ప్రభుత్వం విడుదల చేసిన ఇంటర్మీడియట్ పరీక్షా ఫలితాల్లో నెల్లూరు జిల్లా పొదలకూరు పట్టణంలోని కళాశాలకు చెందిన జి ప్రహ్లాద్ కుమార్ అనే విద్యార్థి మండల స్థాయిలో ప్రథమ ర్యాంకు సాధించాడు. వెయ్యికి గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి తన సత్తా చాటుకున్నాడు. ఈ సందర్భంగా కళాశాల యాజమాన్యం సోమవారం ప్రహ్లాద్ కుమార్ను ఘనంగా సత్కరించింది. ఈ సందర్భంగా విద్యార్థి మాట్లాడుతూ కళాశాల యాజమాన్యం, అధ్యాపకుల ప్రోత్సాహం సహకారంతో తాను ఈ ర్యాంకు సాధించగలిగానని తెలిపాడు. కళాశాల మేనేజింగ్ డైరెక్టర్ నరేంద్రరెడ్డి, చైర్మన్ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ తమ కళాశాలను ఈ విద్యా సంవత్సరం నుంచి కార్పొరేటివ్ స్థాయిలో తీర్చిదిద్దుతామని తెలిపారు. ఉన్నత స్థాయి విద్యకు నెల్లూరుకి వెళ్లే అవసరం లేకుండా పొదలకూరులోనే అందుబాటులోకి తీసుకొస్తామని, విద్యార్థుల తల్లిదండ్రులు తమ సంస్థ అభివృద్ధికి సహకరించాలని విజ్ఞప్తి చేశారు. ఈ కార్యక్రమంలో కళాశాల అధ్యాపకులు పాల్గొన్నారు. బోధనలో ఉత్తమ ప్రతిభ చూపిన అధ్యాపకులను యాజమాన్యం సన్మానించింది.
మొట్టమొదటిసారిగా మండల మండల ఫస్ట్ ర్యాంకు థౌజండ్ మార్కులు గాను నైన్ ఎయిటీ ఎయిట్ వచ్చాయి మన కళాశాలలో. అది మొట్టమొదటిసారిగా మన కార్పొరేట్ సిస్టము సాయి విద్యానికేతన్ విద్యా సంస్థల ఆధ్వర్యంలో ఈ ట్వంటీ ఫైవ్ ట్వంటీ సిక్స్ సంవత్సరం నుంచి EAMCET, mains, advanced, next EAMCET, NEET ఇవి మనం సిస్టమ్.
పొదలకూరు డివిజన్ తల్లిదండ్రులకి ముందుగా కృతజ్ఞతలు. ప్రహ్లాద అంటే S P B V D two thousand twenty four twenty five academic ఇయర్లో సాయి విద్యానికేతన్ వారి ఆధ్వర్యంలో నడపబడుతున్న ఎస్పీబీవీడి జూనియర్ ఇన్ డిగ్రీ కాలేజీ యొక్క విద్యార్థి ప్రహ్లాద పన్నెండవ తేదీ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విడుదల చేసినటువంటి ఇంటర్మీడియట్ మార్కుల్లో సెకండ్ ఇయర్ ఎంపీసీలో వెయ్యి మార్కులకు గాను తొమ్మిది వందల ఎనభై ఎనిమిది మార్కులు సాధించి మన పొదలకూరు డివిజన్లో మొదటి స్థానం కైవసం చేసుకోవడం జరిగింది. సో ఆ సందర్భంగా కళాశాల యాజమాన్యం అందరం కూడా కలిసి తనను చిన్న సన్మాన కార్యక్రమం అనేది ఏర్పాటు చేయడం జరిగింది. సో ఇక మీదట రాబోయే రోజుల్లో two thousand twenty five twenty six academic year నుంచి సాయి విద్యానికేతన్ ఆధ్వర్యంలో ఎస్పీబీవీడి ఇంటర్ డిగ్రీ కళాశాలలో ఐఐటి, నీట్ ప్రోగ్రామ్, మెయిన్స్ అన్ని ప్రోగ్రామ్స్ కూడా, అంటే యొక్క పొదలకూరు డివిజన్లో ప్రజలు ఎవరు కూడా దూరం వెళ్లకుండా ఇక్కడే, అంటే మన పొదలకూరులోనే మోస్ట్ సీనియర్ ఫ్యాకల్టీని కార్పొరేట్ విద్యారంగంలో ఇరవై ఇరవై ఐదేళ్ల అనుభవం కలిగినటువంటి సీనియర్ మోస్ట్ లెక్చరర్స్ అందరూ కూడా పొదలకూరులో వచ్చి మన ఎస్పీబీవీడి కళాశాల తరపున ఐఐటి నీట్ కోచింగ్ అనేది ఇక్కడ నుంచే two thousand twenty five twenty six నుంచి మనం రాబోయే ఇంకా కూడా ఎక్కువ మంది పిల్లలకు అందించి ఎక్కువ మంది పిల్లల్ని ఇంకా ర్యాంక్స్ వచ్చేటట్టుగా మేము తీర్చిదిద్దుతామని సభాముఖంగా మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాము.
Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore. Doctor Z Siddhu Nikhit, diabetes, thyroid and hormone disorders super specialist. Sugar, thyroid, పిల్లల్లో వచ్చే ఎదుగుదల లోపాలు, పీసీఓడి సమస్యలకు ప్రత్యేకంగా చూడబడును. డాక్టర్ పెళ్లకూరు ప్రీతిరెడ్డి, డెర్మటాలజిస్ట్. అన్ని రకాల చర్మ సంబంధిత వ్యాధులకు అత్యాధునిక ట్రీట్మెంట్స్ ద్వారా పరిష్కారం. మొటిమలు, మచ్చలకు కెమికల్ పీల్ ద్వారా ట్రీట్మెంట్, మంగుకు చర్మకాంతికి చికిత్స. Siddhartha endocrine and dermatology hospital, T D P office దగ్గర, mini bypass road, Nellore.
Hi Nellore, please subscribe to N three T V.